అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాథియా పదిహేనవ భాగం. రచయిత గీతాంజలి గారు. నేను నా లైఫ్ మొత్తం మీద ఎవరికైనా సమాధానం చెప్పాలంటే అది విక్రాంత్కి మాత్రమే. అండ్ నేను చెప్పుకుంటాను, you don't interfere in కోపంగా చెప్పేసి డోర్ బల్లున వేసి దిగి వెళ్ళిపోయింది. తను అతనికి చెప్పాలనే కదా ఇంతలా ప్రొవోక్ చేసింది. తను అనుకున్న పని అయ్యిందనే గర్వం తరుణ్ పెదవుల మీద నవ్వులా పూచింది. రాత్రి విక్రాంత్ వచ్చేసరికి చంద్రిక కనిపించలేదు. బాల్కనీలో ఆమె ఆకారం కనిపిస్తూ ఉండడంతో మౌనంగా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. అతను వచ్చేసరికి కాఫీ కప్తో పాటు వెళ్ళింది ముందుకు. నువ్వెందుకు తెచ్చావు? రెస్ట్ తీసుకోకుండా ఈ పనులేంటి అన్నాడు చేతిలో కప్ తీసుకుంటూ. నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, మీతో మాట్లాడాలి చెప్పు బీన్ బ్యాగ్లో కూర్చుంటూ అడిగాడు. అది నాకు ఎలా స్టార్ట్ చేయాలో తెలియడం లేదు. ఏమైంది? ఎనీథింగ్ రాంగ్? కాస్త కంగారుగా అడిగాడు. ఊహు అని తలూపి, మీరెప్పుడు నన్ను ఎందుకు ఏం అడగలేదు? దేని గురించి? ప్రెగ్నెన్సీ అని నసిగింది. చెప్పాల్సిందైతే నువ్వే చెప్తావు కదా నా ఎంగేజ్మెంట్కి మీరు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అని అంటూ చెప్పటం ప్రారంభించింది చంద్రిక. గతం అయిపోయాక వెళ్ళిపోకండి, నేను వెయిట్ చేస్తూ ఉంటానన్నాడు భార్గవ్. ఉంటాను అన్నట్టుగా తలూపి డోర్ వేసింది చంద్రిక. డ్రెస్ మార్చుకొని అతను చెప్పిన హాల్లోనే వెయిట్ చేస్తూ కూర్చుంది చంద్రిక. అతను ఇంకా సేపట్లో వస్తాడని చెప్పి జ్యూస్ ఇచ్చాడు అక్కడ వెయిటర్. భార్గవ్ పంపించాడేమో అని దాన్ని తాగుతూ వెయిట్ చేసింది అతని కోసం. మళ్ళీ తనకి మెలకు వచ్చేసరికి ఎక్కడో ఉంది తను. శరీరం అంతా పచ్చి పుండుగా నొప్పి పెడుతోంది. తలంతా నొప్పి, ఒంటి నుండి వేడి సెగలు. అసలు ఏం జరుగుతోందో అర్థం కాలేదామెకి. తల విసురుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే తల పట్టుకొని నెమ్మదిగా బెడ్ దిగింది. చుట్టూ చూస్తుంటే అది తన ఇల్లు కాదని అర్థమైంది. కానీ ఎక్కడుందో అర్థం కాలేదామెకి. అడుగులు తూలబోతున్న క్షణం బెడ్ మీద చతికిలపడి ఎదురుగా చూసేసరికి అద్దంలో ఆమె దేహం నగ్నంగా కనిపిస్తోంది. ఒక్క క్షణం ఆమె ఒళ్ళు జలధరించింది తనకి. వెంటనే పక్కనే ఉన్న బెడ్షీట్ తీసి చుట్టుకుంది కంగారుగా. నెమ్మదిగా ఏం జరిగిందో అర్థమవుతుంటే అది కాకూడదని దేవుని లక్షసార్లు కోరుకుంటూ వెనక్కి తిరిగి బెడ్ మీద మొత్తం పరిచి ఉన్న తన బట్టల్ని పక్కకు జరిపింది. తెల్లటి బెడ్షీట్ మీద అక్కడక్కడ రక్తం మరకలు కనిపిస్తూ ఉంటే ఏం జరిగిందో మొత్తం పిక్చర్ క్లారిటీ వచ్చేసింది ఆమెకి. ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాలేదు. అసలు ఏం జరిగిందో తెలియలేదు. ఆమె శరీరం ఆమె ప్రమేయం లేకుండానే వణుకుతోంది. అదొక హోటల్ రూమ్ అనేది మాత్రం అర్థమైంది. అన్నిటికంటే ముఖ్యంగా తను ఇక్కడి నుంచి బయటపడాలనుకుంది మనసులో. వెంటనే బెడ్ మీద ఉన్న తన డ్రెస్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి షవర్ ఆన్ చేసి కింద నిలబడింది. గోరువెచ్చని నీళ్లు శిరస్సు మీద నుంచి కిందకి పాకుతూ ఉంటే ఆమె కన్నీళ్లు కూడా ఆ ప్రవాహంలో కలిసిపోయాయి. డ్రెస్అప్ అయ్యి తన వస్తువుల కోసం ఆ రూమ్ అంతా వెతికింది. కానీ అక్కడేం దొరకలేదు. మనసు స్థిరంగా మలుచుకొని డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళింది. అక్కడి వర్కర్స్ అందరూ కూడా అదేం తనకు పట్టని విషయంలాగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతే. తన కార్ ఎక్కడ? కార్ కీస్ ఎక్కడ?
ఫోన్ వ్యాలెట్ ఎక్కడా అనుకుంటూ రెండడుగులు ముందుకు వేసింది కానీ అంతకంటే వేయలేకపోయింది. శరీర బాధకి పక్కనే వెళ్తున్న ఆటోని ఆపి అడ్రస్ చెప్పి కళ్ళు మూసుకుంది. ఏదో ఆలోచిస్తూ మేడం మీరు చెప్పిన అపార్ట్మెంట్ అని అంటూ తనని లేపాడు ఆటో డ్రైవర్. వాచ్మెన్ దగ్గర డబ్బులు తీసుకుని అతనికి ఇచ్చేసి ఫ్లాట్ దగ్గరికి వెళ్ళినప్పటికీ ఆమె వస్తువులన్నీ బయట వెయిటింగ్ టేబుల్ దగ్గర పెట్టేసి ఉన్నాయి. ఇవి ఇక్కడికి ఎలా వచ్చాయని అనుకుంటూ వ్యాలెట్ని తీసి కీస్తో లాక్ ఓపెన్ చేసి ఫీవర్ ట్యాబ్లెట్స్ తీసుకొని వేసుకొని పడుకుంది నీరసంతో. తను ఎంతసేపు నిద్రపోయిందో సరిగ్గా తెలియదు కానీ సూర్యాస్తమయం అవుతున్న సమయంలో నిద్రలేచింది. పొద్దున్న కంటే కాస్త నొప్పి తగ్గినట్టుగా అనిపిస్తూ ఉంటే కాఫీ కప్ తీసుకొని ఆలోచిస్తూ కూర్చుంది బాల్కనీలో. తను జ్యూస్ తాగినప్పటికీ మళ్ళీ నిద్రలేచేటప్పటికీ మధ్యలో ఏం జరిగింది ఎంత ఆలోచించినా గుర్తు రావడం లేదు ఆమెకి. తన ఆలోచనలో తను ఉండగానే కంటిన్యూస్గా రింగ్ అవుతోంది డోర్ బెల్. ఇప్పుడు ఎవరు విసుగ్గా అనుకుంటూ డోర్ తీసేసరికి భార్గవ్ ఉన్నాడు బయట. Are you okay? కంగారుగా అడిగాడు భార్గవ్. హా భార్గవ్ గారు, I am fine అని చిన్నగా నవ్వి ప్లీజ్ కమ్ అని పక్కకు జరిగింది చంద్రిక. ఏమైంది మీకు? నిన్న నైట్ వస్తాను అన్నారు, రాలేదు. సరే ఎంగేజ్మెంట్ అయ్యింది కదా, రెస్ట్లెస్గా ఉండి ఉంటారు, పడుకున్నారేమో అనుకున్నాను. పొద్దున్న ఆఫీస్లో పార్టీ ఉందని తెలుసు కదా, అక్కడికి రాలేదు. కంటిన్యూగా ఫోన్ చేస్తూనే ఉన్నాను, ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు అన్నాడు భార్గవ్. అతని మాటల్లో కన్సర్న్ కంటే ఎక్కువ కంగారే కనిపించింది ఆమెకి. ఎందుకో అర్థం కాలేదు. నిజానికి భార్గవ్ గారు, నేనే మీ దగ్గరికి వద్దామని అనుకుంటున్నాను, మీరే వచ్చారంది చంద్రిక. ఏమైంది, ఎందుకు సడన్గా వెళ్ళిపోయారు నిన్న అన్నాడు భార్గవ్. నిన్న నేను ఎక్కడికి వెళ్ళలేదు భార్గవ్ గారు, నిన్న నేను మీరు చెప్పిన ప్లేస్కే వచ్చాను. బట్ అంతలోనే నాకేదో అయ్యింది. పొద్దున్న లేచేసరికి ఏం జరిగిందో కూడా గుర్తులేదు. కానీ I think I am raped అని అంది చంద్రిక. కనీసం ఆమె మొహంలో మచ్చుకి కూడా ఎక్స్ప్రెషన్ ఏది కనిపించలేదు అతనికి. ఎందుకంత దృఢంగా ఉందో కూడా అర్థం కాలేదు. వాట్ అని అరిచాడు కీచుగా. నో నో, మీరేదో పొరపడుతున్నారు, అలాంటిదేం లేదన్నాడు భార్గవ్. ప్లీజ్ షటప్ భార్గవ్ గారు, ఆ మాత్రం కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో నేను లేను అని కొంచెం కోపంగా చెప్పింది Chandrika. I did not mean in that way. Okay fine అని వదిలేయండి. ఇప్పుడు ఎలా ఉంది? Are you okay అని అన్నాడు భార్గవ్. తలూపింది. రెస్ట్ తీసుకొని నేను మళ్ళీ కలుస్తానన్నాడు భార్గవ్. అతను వెళ్ళిపోతుంటే చేయి పట్టుకుని ఆపేసింది చంద్రిక. తనంతట తానుగా మొదటిసారి అతన్ని పట్టుకోవడంతో ఆశ్చర్యంగా వెనక్కి తిరిగాడు. మీరు ఎంగేజ్మెంట్ అయ్యింది కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవాలనే ఫోర్స్ ఏం లేదు. I know how it feels. మనం ఎంగేజ్మెంట్ బ్రేక్ చేసుకుందాం, నాకేం ప్రాబ్లం లేదంది చంద్రిక. ఓ గాడ్, దీనికి ఎంగేజ్మెంట్ బ్రేక్ ఏంటండి? అయినా మీరు స్పృహలో లేనప్పుడు ఎవరో మిమ్మల్ని బలవంతం చేస్తే అది ఒక పీడకల అని మర్చిపోవాలి కానీ బ్లేమ్ ఎందుకు మీ మీద వేసుకోవడం? నాకు వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు. దానికి మీ మీద నాకున్న ప్రేమ ఒక ఇంచ్ కూడా తగ్గదు అని అన్నాడు భార్గవ్. మీ నాన్నగారికి కూడా చెప్పండి, మీకు ప్రాబ్లం లేకపోయినా కూడా మీ ఫ్యామిలీకి ఉండొచ్చు కదా అని అంది చంద్రిక. మీరు చాలా ఎక్కువగా ఊహిస్తున్నారు చంద్రిక, అలాంటిది ఏమీ ఉండదు, don't worry చిరునవ్వుతో చెప్పాడు భార్గవ్.
నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, రేపు మార్నింగ్ వెళ్తానంది. మీరు వెళ్ళడం ఎందుకు, రేపు మార్నింగ్ ఇక్కడికే పిలుస్తానులేండి అన్నాడు. అలా కాదు, ఇక్కడికి ఎలా వస్తారు, కేసు ఫైల్ చేయాల్సింది మనం కదా, ఎఫ్ఐఆర్ రాయించాలి కదా. ఓ గాడ్, అది కామన్ పీపుల్కి, మనకి వాళ్ళే ఇంటికి వస్తారులేండి, నో ప్రాబ్లం, మీరు రెస్ట్ తీసుకోండి అని దగ్గరగా వచ్చి ఏమైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి, నాతో మాట్లాడలేనివి అయితే మా మదర్కి అయినా మీ ఇష్టం, లేదు మీకు భయంగా ఉందంటే నేను ఇక్కడే ఉంటాను అన్నాడు భార్గవ్. నో thanks, నాకు బాగానే ఉంది, డెఫినెట్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్తానంది. ఓకే అని వెళ్ళిపోయాడు భార్గవ్. దేవుడా ఏంటిది, భార్గవ్ గారు ఇలా మాట్లాడుతున్నారు అనుకుంది చంద్రిక. తర్వాత రోజు పొద్దున్నే ఏసీపీతో కలిసి వాళ్ళ ఇంటికి వచ్చాడు భార్గవ్. అతనితో చెప్పడానికి ఇబ్బందిగా ఉంటే నేను బయట ఉంటాను, మీరు చెప్పండి అన్నాడు భార్గవ్. పర్వాలేదు అని భార్గవ్ ముందే తనకి తెలిసినంత వరకు కూడా అంతా పోలీస్తో చెప్పింది క్లుప్తంగా చంద్రిక. ఒక్క క్షణం షాక్ అయినా మళ్ళీ తేరుకొని, అంత టైట్ సెక్యూరిటీ మధ్య అసలు అలా ఎలా క్రాస్ చేశారు వాళ్ళు అంటే వాళ్ళు అంతే పవర్ ఉన్న వాళ్ళే అయ్యుంటారు మేడం, మీకు ఎవరి మీదైనా అనుమానం కానీ ఇంకేదైనా ఉందా అని అన్నాడు ఏసీపీ. నాకు అసలు ఎవరితోనూ పెద్దగా పరిచయం కూడా లేదండి, ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడను, కాకపోతే నేను ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ లీడ్ చేస్తున్నాను, దాంట్లో భాగంగా చాలా లీడింగ్ కంపెనీస్ మీద కంప్లైంట్స్ ఇచ్చాను, సో వాళ్ళలో ఎవరైనా కూడా అవ్వొచ్చంది చంద్రిక. ఓకే మేము అలా చూస్తాంలేండి అని సైన్ చేసి చూస్తే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామన్నాడు అతను. ఇది అఫీషియల్గా కాదు అనఫీషియల్గా డీల్ చేయండి, నేను మనీ పంపిస్తానన్నాడు భార్గవ్. అనఫీషియల్గా ఎందుకు, నేను కేసు ఫైల్ చేస్తాను, అఫీషియల్గానే కానివ్వండి అంది చంద్రిక. మీరు వెళ్ళండి ఇంకా అని తనని పంపించేసి, ఇది కొంచెం మన ఫ్యామిలీ ప్రెస్టేజ్ ప్రైడ్తో సంబంధించిన విషయం, సో మీకు ఈ అక్యూజ్డ్ ఎవరో కావాలి, అది నేను ఎలాగోలా కనుక్కుంటాను, కానీ ఈ విషయం బయటికి వెళ్ళడం నాన్నగారికి ఇష్టం లేదన్నాడు భార్గవ్. అయిష్టంగానే తలూపింది చంద్రిక. తను ఎందుకో ఏదో తప్పు చేసినట్టుగా కవర్ చేసుకోవాలో అర్థం కాలేదు తనకి. తను ఇంకా శరీరం మీద పడిన దెబ్బ నుండి కోలుకునే లేదు. అంతలోనే వాళ్ళ హోమ్ ఉంటున్న బిల్డింగ్ అక్రమంగా కట్టేశారని, అది ప్రభుత్వ స్థలమని ఖాళీ చేయమని ఫోర్స్తో వచ్చి మరీ వార్నింగ్ ఇచ్చారు పోలీస్ సిబ్బంది. ముప్పై ఏళ్ళుగా అదే స్థలంలో ఉంటున్నామని మదర్ ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోలేదు. వాళ్ళు ఏం చెయ్యాలో తెలియక అదే విషయం చెప్పారు చంద్రికతో. వాళ్ళు పంపించిన నోటీస్ పేపర్స్ పట్టుకుని లోకల్ ఎమ్మెల్యేని కలవడానికి వెళ్ళింది చంద్రిక. నాలుగేళ్లుగా మీకు నోటీసులు పంపిస్తుంటే మీరే రియాక్ట్ అవ్వడం లేదంటూ రివర్స్లో వాళ్ళ మీద నిందలు మోపి సర్టిఫికేట్స్ ఏవో చూపించారు ఎమ్మెల్యే. అది ఎలా కుదురుతుంది సార్, అట్లీస్ట్ మాకు ప్రియర్ ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వాలి కదా, ఇప్పటికిప్పుడు అంతమంది పిల్లల్ని తీసుకుని మదర్ రోడ్డు మీద పడతారా ఏంటి అని కోపంగా అడిగింది. పవర్లో ఉన్న వాళ్ళ మీద నోరు లేపితే నీకేం మంచిది కాదు కానీ లేలే బయలుదేరమ్మా మొహం మీద చెప్పేశాడు అతను. పిచ్చి కోపం వచ్చేసింది చంద్రికకి. అసలు ఆమె కోపం ఎవరి మీద చూపించాలో కూడా అర్థం కాలేదు. ఈసారి కేసు ఫైల్ చేయడానికి స్టేషన్కే వెళ్ళింది మదర్తో కలిసి చంద్రిక. ఫార్మల్గా కేసు ఫైల్ చేసి త్వరగా ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోమని రిక్వెస్ట్ చేసి మరీ టెంపరీగా ఒక అద్దెలు చూసి అక్కడికి షిఫ్ట్ చేసింది పిల్లల్ని మదర్ని. హోటల్లో సీసీ కెమెరాల ద్వారా రికార్డ్ అయిన ఫుటేజ్ చూద్దామని చంద్రికని భార్గవ్ని కూడా రమ్మని పిలిచాడు ఏసీపీ. ఆఫీస్ నుంచి డైరెక్ట్గా హోటల్కే వెళ్ళింది చంద్రిక. అప్పటికే అక్కడ తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు భార్గవ్. చిన్నగా నవ్వి ముందుకి నడిచింది. హోటల్ సెక్యూరిటీతో కలిసి ఆ రోజు ఎంగేజ్మెంట్ నైట్కి రికార్డింగ్ ఓపెన్ చేశారు. అప్పుడే సరిగ్గా భార్గవ్ కోసం రెస్టారెంట్లో వెయిట్ చేస్తూ కనిపించింది తను. అక్కడున్న ముగ్గురి కళ్ళు తీక్షణత సంతరించుకుంటే కళ్ళు చిన్నవి చేసి మరీ చూడటం మొదలుపెట్టారు స్క్రీన్ వైపు. మాస్క్ వేసుకుని బయటికి వెళ్తూ కనిపించిన తన రూపం లేదు, ఇది అబద్ధం, నేను ఆ తర్వాత రోజు పొద్దున్న వెళ్ళాను, ఇదంతా నిజం కాదు కంగారుగా చెప్పింది. స్టే కామ్ అని తన భుజం చుట్టూ చేయి వేసేసరికి నెమ్మదిగా విడిపించుకొని ఇది నేను కాదు, నేను వెళ్ళలేదు, ఆ తర్వాత రోజు పొద్దున్న వెళ్ళానంది చంద్రిక. తర్వాత రోజు పొద్దున్న సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేయండి అని అన్నాడు భార్గవ్. ఆ మాట వినగానే సరే అన్నట్టుగా తలూపి ఆ తర్వాత రోజు ఫుటేజ్ ఓపెన్ చేశారు అక్కడున్న స్టాఫ్. పొద్దున్నుండి అన్ని కెమెరాస్ చెక్ చేస్తున్నా ఏ ఒక్కటి అబ్నార్మల్గా కనిపించలేదు. నిజానికి చంద్రిక అక్కడ ఎక్కడా కనిపించలేదు. లేదు, ఇది నిజం కాదు, నన్ను నమ్మండి భార్గవ్, నేను వచ్చాను, అదిగో ఆ ఆపోజిట్ రూమ్లోనే నన్ను రేప్ రేప్ చేశారు, నిజం అని అంది Chandrika. It's okay miss Meera Shikhara Chandrika గారు, I believe you, but మనం నమ్మే నమ్మకం లాకి అక్కర్లేదు కదా, కోర్టులో కావాల్సింది ప్రూఫ్స్, అవి దొరికితే కానీ మనము ముందుకి ప్రొసీడ్ అవ్వలేం కదండి అని అన్నాడు పోలీస్. అది కాదు సార్, జస్ట్ మీరైనా ఆలోచించండి, కొన్ని నెలల్లో పెళ్లి పెట్టుకుని సొసైటీలో ఒక రెప్యూటెడ్ ఫ్యామిలీలోకి కోడలిగా వెళ్ళబోతూ నా పరువు నేను ఎందుకు తీసుకుంటాను సార్? నిజంగా నా మీద అటాక్ జరిగింది కాబట్టే కదా నేను ఇలా అడుగుతోంది. ఎప్పుడూ నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు ఎవరు కూడా, అసహనం ఆమెలో. ఒక్కసారి ఆ రూమ్ చెక్ చేద్దామా అన్నాడు భార్గవ్. ఆ పదండి అన్నాడు పోలీసు వాళ్ళు. వాళ్ళు ఆ రూమ్లోకి వెళ్ళేసరికి ఇదిగో ఇదే రూమ్, ఆ రోజు పొద్దున్న నేను లేచేసరికి ఈ బెడ్ మీదనే ఉన్నాను అని మొత్తం కిందకి వంగి మొత్తం క్లీన్గా చెక్ చేస్తూ చూసింది చంద్రిక. ఎక్కడ తన ఆనవాళ్ళు కూడా కనిపించలేదు సరికదా అసలు ఆ రూమ్ అరేంజ్మెంట్స్ అంతా కూడా తను చూసినట్టుగా లేకపోవడంతో ఆల్మోస్ట్ పిచ్చి పట్టింది చంద్రికకి. ఎక్కడా క్లూస్ ఏం కనిపించకపోవడంతో వేరే విధంగా ఏమైనా ట్రై చేద్దాంలేండి, don't worry అన్నాడు పోలీస్. సరే అన్నట్టు తలూపి ఇంటికి బయలుదేరిపోయింది. ఇంట్లో కూర్చొని టీవీ పెట్టగానే విక్రాంత్ ఇంటర్వ్యూ వస్తోంది. అతని వెంటనే చేతులు రిమోట్ మీద నుండి తీసేసి ఇంట్రెస్టింగ్గా చూడటం మొదలుపెట్టింది. ఫోర్బ్స్ అండర్ థర్టీలో టాప్ పొజిషన్లో ఉన్న బిజినెస్ మ్యాన్ విక్రాంత్ గారితో ఈరోజు మన interview. I'm so excited, so happy and nervous at the same time అని ఆనందంగా చెప్తోంది అవతలి న్యూస్ రీడర్. ఆ వెనుక అతను రావడం, ఆమెకి హాయ్ చెప్పి కూర్చోవడం, వరుసగా బిజినెస్కి అతని పర్సనల్ లైఫ్కి సంబంధించిన ప్రశ్నలు అడుగుతూ ఉంటే సమాధానాలు ఒక్క ముక్కలో చెప్తున్నాడు విక్రాంత్. సో ఇప్పటి వరకు మీరు ఎప్పుడు చెప్పని ప్రశ్నకి మాకు సమాధానం కావాలి సార్ అంది చిన్నగా. అది లైవ్ ఇంటర్వ్యూ అవడం వల్ల ఆ ప్రశ్న అతను స్కిప్ చేసే ఛాన్స్ కూడా లేదు. నిజానికి అతను కూడా స్కిప్ చేయాలని అనుకోలేదు. ప్రొఫెషనల్గా మీరు చాలా successful business man, industrialist, philanthropist అవన్నీ మాకు తెలుసు. కానీ మీ పర్సనల్ లైఫ్ అదెప్పుడూ ఒక కాన్ఫిడెన్సీ తెలుగులానే ఉంచేస్తారు. ఎందుకు మీరు ఎప్పుడు మీ పర్సనల్ లైఫ్ కోసం మాట్లాడలేరు? ఏం మాట్లాడాలి? అంటే మీ రిలేషన్షిప్ స్టేటస్ లేదంటే మీ లవ్ లైఫ్ ఇంకేదైనా అంది. రిలేషన్షిప్ స్టేటస్ అంటే committed. Committed for life time అన్నాడు Vikrant. Wow, she so lucky. మరి ఎప్పుడు ఎందుకు తనని బయట ప్రపంచానికి పరిచయం చేయరు? ఎందుకంటే తనకి అవన్నీ కూడా ఇష్టం లేదు కాబట్టి. తనకి నేను ఢిల్లీ ఐఐటిలో పరిచయమైన ఒక అబ్బాయిని అంతే. ఇవన్నీ కన్నా తను నాలో ఉన్న చైల్డిష్ టీనేజ్ బాయ్నే ఇష్టపడుతుంది. తన కోసం మాత్రమే ఈ success, money, power and whatever. I belong to her completely అని అన్నాడు విక్రాంత్. ఆ మాటని వింటూనే చంద్రికకి పిచ్చి పిచ్చిగా ఏడ్చేసింది ఏడుపు వచ్చి. ఎవరి కోసమో ఆలోచించి ఎంతటి ప్రేమని దూరం చేసుకొని తనని పిచ్చిగా ప్రేమిస్తున్న ఆ వ్యక్తికి నరకం ఇస్తూ తను నరకం తీసుకుంటూ ఎందుకు ఇదంతా, ఎవరి కోసం అనుకుంది మనసులో. కానీ భార్గవ్ తను ఎలా పరిచయం అయినా ఒక వ్యక్తిగా తనకి ఎంత గౌరవం ఇస్తున్నాడు, ఎంతగా కష్టకాలంలో తనకి అండగా నిలుస్తున్నాడు. ఇప్పుడు అతన్ని దూరంగా నెట్టలేదు కదా అనుకుంది మనసులో. భార్గవ్తో ఎంగేజ్మెంట్ అనుకున్నాక కంప్లీట్గా జాబ్ మానేసింది చంద్రిక. ప్రెజెంట్ అంతా తన సేవింగ్స్ మీద నడుస్తున్నా ఏదో గిల్టీ ఫీలింగ్ తనకి, అనవసరంగా జాబ్ మానేశానేమో అని ఖాళీగానే ఉంటుంది ఇంట్లో. భార్గవ్ని ఒక మంచి ఫ్రెండ్గా ట్రీట్ చేయడం స్టార్ట్ చేసింది చంద్రిక. కష్టకాలంలో ఆదుకునే వాళ్ళ మీద ఉండే గౌరవం అంతే కదా. నెలన్నర రోజులు గిర్రున తిరిగిపోగా పొద్దున్నే వాళ్ళ హోమ్ పక్కనే ఉన్న డబ్బా కొట్టు వాళ్ళు ఫోన్ చేశారు చంద్రికకి. గవర్నమెంట్ వాళ్ళు హోమ్ బిల్డింగ్ని కూల్చేసి మదర్ చేత సైన్ చేయించుకున్నారని చెప్పాడు అతను. ఏంటి? కాస్త షాకింగ్గానే అడిగింది చంద్రిక. తను విన్నది నిజమో కాదో అర్థం కాక ఆమె అయోమయంగా. అతను మళ్ళీ అదే చెప్పేసరికి తను విన్నది కరెక్టే అని అర్థమై ఎప్పుడు అని అడిగింది ఆశ్చర్యంగా. ఇందాకే మదర్ పిల్లలందరినీ తీసుకుని ఏదో బస్ ఎక్కి వెళ్ళిపోయారని చెప్పాడు అతను. ఆ మాట వినగానే టక్కున లేచి ఫ్రెష్ అయ్యి తను రెంట్కు తీసుకున్న హోంలోని పిల్లల్ని ఉంచిన ఇంటికి కంగారుగా స్టార్ట్ అయింది. తను అక్కడికి వెళ్ళేసరికి ఆ ఇల్లు తాళం వేసి ఉండడంతో అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా చేశారు మదర్ అని బాధపడుతూ కార్ తీసుకుని కూల్చేసిన బిల్డింగ్ వైపు వెళ్ళింది చంద్రిక. అప్పటికే మున్సిపాలిటీ వాళ్ళు మొత్తంగా క్లీన్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళకూడదు తల్లి, బార్గేట్స్ వేశారు కదా అంటూ అడిగాడు క్లీన్ చేస్తున్న అతను. అది కాదు బాబాయ్, ఎందుకు ఇంత సడన్గా కూల్చేశారు, ఏమైంది? అయినా మీకు వీటికి ఏం సంబంధం ఉంది? నేనేదో నా బుర్ర బాలేక మాట్లాడుతున్నాను, వదిలేయండి అని అంది చంద్రిక. మనకు కనిపించింది మాత్రమే నిజమనుకుంటే మనల్ని మించిన అమాయకులు ఎవరూ ఉండరు. నువ్వు ఇలా ఈ క్షణం ఇక్కడ ఉన్నావు అంటే నీ వెనక ఎవరో ఉన్నారు, ఏదో చేశారు, అందుకే ఇలా ఉన్నావు. ఆ విషయం నువ్వు గుర్తించాలి. జీవితం అనే రంగస్థలంలో మనం అందరం ముందుగా సాధన చేయలేని బొమ్మలమే కానీ మనం ఆడించే ఆటగాళ్ళమైతే కాదు కదా అన్నారు నవ్వుతూ. అంటే దీని వెనుక ఎవరున్నారో మీకు తెలుసా? మీరు వాళ్ళని చూసారా? కనీసం నాకు పేరైనా చెప్పండి అని అంది చంద్రిక. వద్దు, అవన్నీ నీకు వద్దు తల్లి, ప్రశాంతంగా నీ బ్రతికేదో నువ్వు బ్రతుకు. నీ ఒక్కతి ప్రాణం కోసం ఇక్కడ చాలా రక్తపాతమే జరిగింది.
దానికి విలువ ఇవ్వు, వెళ్ళి నీ ప్రాణాల్ని కాపాడుకో అని అన్నాడతను. కథ ఇంకా ఉంది. మరి మీరని అసలు పాడు చేసింది ఎవరు? మరి తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు? ఈ విషయం విక్రాంత్ తెలుసుకుంటాడా లేదా? మరో పక్క తన మదర్ అలాగే హోమ్ పిల్లలందరూ ఏమైపోయారు? చంద్రిక ఇలాంటి పరిస్థితిలో ఉందని తెలిసిన విక్రాంత్ నెక్స్ట్ స్టెప్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.